హాయ్ హలో అండి, నమస్తే, welcome back to Devi collection. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన దేవి కలెక్షన్లో అయితే ఇప్పుడు ఆఫర్ సేల్ రన్ అవుతుందండి. Offer sale and clearance sale అనుకోండి. టాప్స్ అన్ని కూడా, టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాము మన దేవి కలెక్షన్లో. వీడియో చూస్తున్న వాళ్ళైతే మిస్ చేసుకోకుండా కొంతమందికి షేర్ చేయాలి అనుకుంటే షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఉన్నా మన వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ గుంటూరు నుంచి కూడా మనకి కాల్స్ అయితే వచ్చాయండి, టాప్స్ చాలా బాగున్నాయి దేవి గారు అని చెప్పేసి. కొంచెం మాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాల్లోనే కొంతమంది చూసి మన వీడియోని చూసి మరీ కాల్ చేశారు, టాప్స్ అయితే చాలా బాగున్నాయిరా అని చెప్పారు. అండ్ కొన్ని టాప్స్ కూడా ఈ వీడియోలోనే లింక్ పెడతానండి, ఆ వీడియో లింక్ కూడా పంపిస్తాను. ఒకసారి అయితే లింక్ ఓపెన్ చేసి చూడండి ఆ వీడియోని కూడా. మనము ఎనీ 4 టాప్స్ ఓన్లీ 999కి మాత్రమే పెట్టాము. అండ్ లెగ్గిన్స్ అయితే 150 రూపీస్ లెగ్గిన్స్ మీకు కేవలం 100 రూపీస్కే పెట్టాము. అండ్ 100 రూపీస్ చున్నీస్ వచ్చేసి ఓన్లీ 60 రూపాయలు మాత్రమే పెట్టామండి. అంతా క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము మన దేవి కలెక్షన్లో, మిస్ చేసుకోకండి. అండ్ ఇప్పుడు ఏంటి అంటే మన దగ్గర మగ్గం వర్క్ మెటీరియల్ అండ్ కొంగు కుచ్చుళ్ళ మెటీరియల్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. అవి చూపించడం కోసం ఇవి వచ్చేసి డ్రాప్స్ పోల్స్ అన్నమాట. వీటితో ఇప్పుడు చాలా రకాల వరకు డిజైన్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి హ్యాంగ్ చేస్తున్నారండి, ఇక్కడ హ్యాంగింగ్ చేస్తున్నారు అనమాట. ఇది అను పైకి పూసలు, ఎస్ ఇవండి. ఇవి పైన వేసేసి కింద డ్రాప్ వేస్తున్నారు. అసలు లుక్ చాలా బాగుంది. మన దగ్గర తీసుకెళ్ళింది కస్టమరు, అమ్మాయి డిజైన్ చేసి మరి తీసుకొచ్చి చూపించింది. కాకపోతే తను రాలేదు, ఆ పూసలు తగ్గినాయి అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ పంపించింది. ఆ అన్న వీడియో చూపించాడు, చాలా బాగా అనిపించింది నాకు. మన కస్టమర్లకు కూడా చూపిద్దాము, వాళ్ళకు కూడా నచ్చితే ప్లాన్ చేసుకుంటారు కదా. లుక్ మాత్రం అదిరిపోయిందండి. ఆ బ్లౌజ్ రూపురేఖలే మారిపోయాయి, అంత హైలైట్గా కనిపించింది నాకు. సరే మీకు షేర్ చేస్తే మీకు కూడా యూస్ అవుతుంది కదా ఈ వీడియో, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. మనకి దీంట్లో అయితే కలర్స్ 5-6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ రెడ్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది, ఎల్లో కలర్, ఇది లెమన్ ఎల్లో వస్తుంది, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది, and white colour, white gold colour అయితే ఉన్నాయి. ఓన్లీ 6 కలర్లు, 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ డ్రాప్స్ అండి. ఇంకా పోతే రౌండ్స్లు కూడా ఉన్నాయి అన్నమాట మనకి. ఇవి జ్యువెలరీస్ కూడా ప్లాన్ చేసుకుంటున్నారండి. దీంట్లో మిడిల్లో ఏంటంటే చిన్న సైజ్ పూస ఒకటి వేసేసి ఇక్కడ చిన్న ఒక లాకెట్ తీసేసుకుంటున్నారు. జ్యువెలరీస్ కూడా డిజైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. మల్టీ పర్పస్గా యూస్ అవుతున్నాయి కొంగు కుచ్చుళ్ళకి అండ్ ఇక్కడ హ్యాంగ్ చేసుకోవడానికి హ్యాండ్కి. క్రాప్ టాప్ చిన్నపిల్లలకి డిజైన్ చేసినప్పుడు ఏంటంటే చుట్టూ నడుము చుట్టూ కూడా హ్యాంగ్ చేస్తున్నారండి. లుక్ కూడా ఎంత బాగుంది అంటే నిజంగా అదిరిపోయింది అసలు. కొన్ని వీడియోస్ చూసాను నేను, చాలా బాగున్నాయి. ఇలా మల్టీపర్పస్ కూడా యూస్ అవుతాయి ఇలాంటి మెటీరియల్ మన దేవి కలెక్షన్లో అవైలబిలిటీలో ఉన్నాయి.
అండ్ బ్లూ కలర్, మీకు ఫస్ట్ చూసింది రాయల్ బ్లూ, ఇది వచ్చేసి సబ్ బ్లూ, రెడ్ కలర్. ఇది పింక్ అండి, రెడ్ కాదు పింక్. ఇది red colour, pink, red, blue, royal blue, rounds ఉన్నాయి. వైట్ కలర్, రౌండ్లో white colour and green colour ఉంది, ఆరెంజ్ కలర్ అండ్ వైట్ కలర్లో ఇదొక కలర్, ఇదొక డిజైన్ వస్తుంది చూడండి. పూసలు ఇదొక డిజైన్ ఉంది, కనిపిస్తుంది కదా, ఇదొక డిజైన్ వస్తుంది అనమాట. ఈ డిజైన్ వేరుగా ఉన్నాయి, ఇది వేరు వస్తుంది, ఇది రౌండ్ వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. ఇంకా మన దగ్గర కడ్డానా ఉంటుంది, మిర్రర్ ఫ్రేమ్స్ ఉంటాయి, మిర్రర్స్ ఉంటాయి, ఒరిజినల్ మిర్రర్ ఉంటుంది, రేక్ మిర్రర్ ఉంటుంది, మిర్రర్ ఫ్రేమ్స్ కూడా ఉంటాయి, అవుట్లైన్ బుక్ కూడా ఉంది, చాలా బాగుంటాయి మిర్రర్స్కి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట, ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి అన్నమాట. వీటిల్లో కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. గోల్డ్ ఉంటుంది, మల్టీ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, వైలెట్, గ్రీను, పింక్, బ్లూ, అలా షేడ్స్, చాలా షేడ్స్ అయితే మన దేవి కలెక్షన్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను ఆల్రెడీ కూడా ఒక బ్లౌజ్ డిజైన్ కూడా చేస్తున్నాను, అది కొంచెం ఎక్కడో మిస్ అయిపోయింది అనమాట బ్లౌజు. అందుకే అంతకుముందు పాత వీడియోలో అయితే ఉండాలండి, ఆ పిక్ ఎక్కడన్నా ఉందేమో చూసి ఈసారి పోస్ట్ చేస్తాను మీకు. మిర్రర్ ఫ్రేమ్స్ అయితే అసలు చాలా లుక్ వచ్చేసింది, ఎంత బాగుంది అంటే మనం కంప్యూటర్ వర్క్ వేసినంత లుక్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా చాలా హైలైట్ అయింది. ఇంకా మన దగ్గర కొంగు కుచ్చుళ్ళ మెటీరియల్, స్టోన్స్, పూసలు, దారాలు ఇలా చాలా చాలా కూడా ఉంటాయి. ఇదంతా కూడా నేను కంప్యూటర్ వర్క్ మీద అంటిస్తాను అనమాట, ఇవన్నీ స్టిక్ చేస్తాను. అది వర్క్ అనేది చాలా హైలైట్ అవుతుంది. ఇదిగోండి ఇలా చాలా రకాలు అన్నీ ఒక వీడియోలో పెట్టాలంటే మనకైతే ఇంకా అవ్వదన్నమాట, చాలా టైం అయితే పడిపోతుంది. ఇంకా అంత పెద్ద వీడియో అంటే మీరు చూడలేరు కదండి, లెంత్ అయిపోద్ది. ఇలా కొంగు కుచ్చుళ్ళ material and silk threads, machine threads, ఇదిగోండి సిల్క్ థ్రెడ్స్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి సిల్క్ థ్రెడ్స్ అయితే మన దగ్గర. ఇవి ఏమంటారు వీటిని, గిల్టర్ అండి, గిల్టర్స్ కూడా ఉన్నాయి, గిల్టర్స్ కూడా ఉన్నాయి. ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్ ఉన్నాయి, సీజెడ్లో ఉన్నాయి అండ్ ఆర్నమెంట్లో ఉన్నాయండి. షార్ట్ చైన్స్ ఉన్నాయి, ఇవన్నీ రింగ్స్ ఉన్నాయి, 1 గ్రామ్ గోల్డ్ రింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇలా లైనింగ్స్ కూడా ఉంటాయి, లైనింగ్లు, లంగాలు, చిన్న ఫాల్స్లు, పెద్ద ఫాల్స్లు. ఇవి వచ్చేసి కంప్యూటర్ వర్క్ మెటీరియల్ అండి, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ మెటీరియల్. ఇవి వచ్చేసి టిష్యూ ఉంటుంది మన దగ్గర, టిష్యూ పట్టు ఉంటుంది. ఇదైతే పాటూరు పట్టు అండి, ఫస్ట్ క్వాలిటీ తెప్పిస్తాను నేను. మన దగ్గర తీసుకెళ్ళిన మన కస్టమర్లు అందరికీ కూడా తెలుసు, క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీయే మన దేవి కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తుంది. క్వాలిటీలు అయితే అస్సలు రాజీ పడను. మన దగ్గర తీసుకెళ్తున్న పాత సబ్స్క్రైబర్లకి, పాత కస్టమర్లకి అందరికీ కూడా మన దేవి కలెక్షన్ షాప్లో మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది అయితే ఒక ఐడియా అయితే ఉంది.
పాత వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. అన్ని ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయండి. లైనింగ్ అయితే ఫస్ట్ క్వాలిటీ తెప్పిస్తాను, పాలిస్టర్ అయినా సరే కాటన్ అయినా సరే ఏదైనా సరే నేను ఫస్ట్ క్వాలిటీ తెప్పిస్తాను. అండ్ ఇన్నర్ ఐటమ్ కూడా ఉంటుందండి మన దగ్గర, ఇన్నర్ ఐటమ్స్ కూడా ఉంటాయి, ఇలా లేసెస్ ఉంటాయి, అన్ని ఐటమ్ అయితే ఉంటుందండి మన దేవి కలెక్షన్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి మన దగ్గర ఏమేమి ఉన్నాయి మెటీరియల్ అన్నీ అని కూడా, అన్ని ఆల్ వెరైటీస్ అయితే మగ్గం work material and computer work material, fabrics ఏంటి, దాని మీద పెట్టే స్టోన్స్ ఏంటి, జర్కన్స్, జర్దోసి, మిర్రర్ ఫ్రేమ్స్, ఇలాంటివి లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీ మెటీరియల్ అన్నీ కూడా మన దేవి కలెక్షన్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇది దొరుకుతుంది దొరకదు అని అనుకుంటా అన్ని రకాలు అయితే దొరుకుతాయి. ఒక్కసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి, మీకు అన్నీ ఒకే షాప్లో అయితే దొరికిపోతాయి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి.